అండి, welcome back to our channel. Welcome to sravs trendz. Crabtree Valley అని అమెరికాలో ఒక షాపింగ్ మాల్కి వెళ్ళామండి. పిల్లల యూనిఫామ్స్ అంటే కాపీ ఉంది, ఆల్రెడీ లోగో ఉన్నది. మేము ఆన్లైన్లో బుక్ చేసాము. అది రావడానికి త్రీ వీక్స్ అలా టైం పడుతుంది. నెక్స్ట్ వీక్ స్కూల్ స్టార్ట్ ఉంది కాబట్టి వెళ్ళాలి అని ఆన్లైన్లో చెక్ చేసి ఎక్కడ డిస్కౌంట్ ప్రైస్ ఉంది, ఎక్కడ తక్కువగా వస్తుంది అన్నట్టు ఆన్లైన్లో చూసాము. సరే డైరెక్ట్ వెళ్ళి సైజెస్ చెక్ చేసుకుంటే బాగుంటుంది కదా అని వెళ్ళాము. మీకు కనిపించేది క్రాబ్ట్రీ వ్యాలీ మాల్ అండి. దాంట్లో టూ ఫ్లోర్స్ ఉన్నది. బట్ పైకి మాత్రం ఒక ఫ్లోర్ ఉన్నట్టే అనిపిస్తుంది, కానీ డౌన్లో టూ ఫ్లోర్స్ ఉందండి. ఏం యూనిఫామ్స్ ఏమో కానీ మేము దాని చుట్టే ఒక త్రీ రౌండ్స్ వేసాము. ఫస్ట్ టైం కదా, అడ్రస్ అంతా తెలియక పైకి కిందికి పైకి కిందికి తిరుగుతున్నాం. ఫోన్ నెంబర్స్ కూడా ఏమీ ఉండవు కాబట్టి వెతకడానికి మాకు ఒక వన్ అవర్ టైం పట్టింది. ఇది డౌన్, సో పైన ఇది క్రాబ్ట్రీ మాల్ మాల్ అండి. సో చూసారా అమెరికాలో షాపింగ్ మాల్స్ ఎట్లుంది, సేమ్ అని హైదరాబాద్ లాగే ఉంది. కాకపోతే ఆల్ కంట్రీస్ పీపుల్ అందరూ కనిపిస్తారు. ఫైనల్గా మేము అంటే స్కూల్ ప్లేస్ అని ఒక షాపింగ్ చేయడానికని వెళ్ళాము. ఫైనల్గా మాకు దొరికిందండి. వీడియో కనుక నచ్చితే మాత్రం లైక్ చేయండి. చాలా బాగుంది. ఇది ఇది చిల్డ్రన్ ప్లేస్ అని. సో ఇక్కడ పిల్లలవి యూనిఫామ్స్ అన్నీ దొరుకుతుంది reasonable price. So fifteen percent sale, thirteen percent offer అన్నట్టు ఉంది. థర్టీ పర్సెంట్ ఆఫర్ మంచి రీజనబుల్ ప్రైస్లోనే మేము తీసుకున్నాము. సో సైజ్ చెక్ చేసి వాళ్ళకి సెట్ అయిందా లేదా, ఇక పోలోస్ వాళ్ళ టీ షర్ట్స్ ప్యాంట్స్ తీసుకున్నాము. టూ టూ పెయిర్స్ షూస్ కూడా తీసుకున్నాము. సో ఫైనల్గా బిల్లింగ్ ఏం చేసుకొని పక్కనే ఫుడ్ కోర్ట్ అంటే ఆల్ కంట్రీస్ ఫుడ్ కోర్ట్స్ ఉంటాయండి అక్కడ. ఇండియా అన్నీ ఉంటుంది, మన తెలుగు వాళ్ళు కూడా ఒక షాప్ అనేది ఉంటుంది. మేము అక్కడ లంచ్ చేసేసి బ్యాక్ అయిపోయాం. Thanks for watching.